ఉయ్ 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 అను. ఆ? నేను ఆరనా? ఉయ్ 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 అనాలా? ఉయ్ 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 అయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్య అనాలా? ఆరు. అటు నువ్వే ఇటు వాననే, ఎటు చూసినా గందరగోళం, ఎటు వెళ్ళినా నీ కోసం కష్టం పడాలే. ఈ వానమాడమే చూడండి ఎంత కష్టమో అయింది. అంటే మేము వాళ్ళ మడ కావరనైనా వారి అమ్మ ఇంత వాళ్ళ మడమైందంటే ఎప్పుడు లేవా వాళ్ళ మడ దుమ్మే వారి అమ్మ వాల మడ కావరా అల్ల వారం దిగింది. ఈడంతా దిగింది, ఏమని మనసు లేదు మాకెళ్ళి. అలాగే నల్ల నల్ల చారలల్ల వాననే. అమ్మ వాన కాదు, అటు నువ్వే ఇటు వానలే, కష్టం ఉంది, ఏం చెయ్యాలో అర్థం కాకుందే. ఫ్రెండ్స్ వానలంట తుమ్మిలేసి చలి పెడుతుంది, చలి చలి కాదు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదే. చలి చలి పెడుతుంది సత్యమ్మో, తట్టుకున్న భూమంతమ్మో, ఏమి చెయ్యాలమ్మో. ఈ చలి కాదమ్మో చలి కాదమ్మో చలి కాదు అమ్మా వాన చూడండి రా, వాన చూడండి రా, ఎంత దూరం ఉన్నది వానరా. మా ఊరినేమో వాన కాదురా, దుమ్ములేపి దుమ్ములేపి సంతకెళ్ళింది. ముందు చూడన్నో ముందు చూడన్నా, నీకినంట దండం పెడతా. నల్లగా వస్తున్నా వస్తున్నా వాన ఇదల్లా పడింది రన్ను వాడిని వాన కాదు వస్తున్నాయి, నా సంకలేమో నొస్తున్నాయే. వాన కాదు రన్నా, వాన కాదు రన్నా, ఏమి చేస్తున్నా సంకలే వస్తున్నాయి. ఈ వాన కట్ట తగ్గేదే లేదంటుంది. అల్ల పడుతుంది ఫ్రెండ్స్, మా ఊరికి కష్టమే, మా ఊరికైతే కష్టమే. మా ఊరి వాన వాన వాయరా వాన వాయరా, సాకలల్ల పిల్లకి ఏదో పట్టరా. ఇక్కడ చూడు పో, నా అమ్మ ఏమైనా నో గుంతలేకనా ఆ మూలపన్నా.
ఏది ముందు పోతా ఏమంటే అవుతుందిలే.
ఏ అమ్మా నిన్న
చూడ గుంతలు
చల్ల వాన పడింది, మేము వచ్చేసరికి తగ్గింది. బ్యాక్ సైడ్ నుండి వస్తుంది వాన. మాకు మాత్రం అక్కడ పడుతుంది, అక్కడ అట్లా పడుతుంది అట్లా.
పడుతుంది.
ఇక్కడ చిన్న తూపర పడుతుంది, తూపలు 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 పడుతుంది. ఈ మధ్య చిన్న అంటే పాయింటల్లో నడతాడు.
నలభై పడుతుంది.
వచ్చని జర్రమర్రా వచ్చరా వానరా, ఏమి చెప్పాలో అర్థం కావడం లేదన్ను. వచ్చన్నా వచ్చన్నా వానొచ్చన్నా పడింది, అల్ల పడింది, తగ్గింది మామసంలో. మళ్ళీ ఇప్పుడు వానకి మేము ఎదురుగా వెళ్తున్నాం, ఎదురు పోటీ వానకి మాకి. వానన్నా తగ్గల్లా, మేమన్నా వెనకన్నా తగ్గల్లా. రా చూసుకుందాం రా అన్నట్టుంది ఇది వాన.
వానచ్చర్రా వరదచ్చర్రా. అబ్బో పోటలు నానిపా.
కాదు.
యా నాయనా నాయనా భగవ యా దేని కాడు కాడు పంప. ఈడ ఈడ పడతాయన్నా
సరే పెట్టుకో. సంచిలే కవర్లే అయితే లంచ్ వచ్చేటప్పుడు సంచి తీసుకోవాలా? ఏ ఫోటోలు అంటే నీళ్ళు ఉంటాయి లేకి కాడికి
భారీగా వచ్చే వాన.
మళ్ళీ ఆడ ఆడదామా?
ఇంకా అటు పంప. ఆడ ఆడ గూట్ల గూట్లను గిట్లను పడతాయి పంప.
కాదు, మన ప్లాస్టిక్ సంచి బాగుండే సంచి బాగుంది.
పద్దా నాకు మతికి వచ్చేది అది సూపర్ సంచి మన పక్కింది బా.